చల్లగానే ఉన్నాయి. పైకెత్తు.
అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
Hi hello guys, welcome to our YouTube channel Sandy with Srikanth. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే మా నైబర్స్ వాళ్ళ పాపది ఉయ్యాల ఫంక్షన్. మా అత్తమ్మ అయితే ఇక్కడ ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. ఇక్కడ ఆంటీ అయితే వెళ్ళిన అందరికీ పసుపు కుంకుమ పెడుతుంది.
ఊదనా చెన్నమ్మ కట్టే.
మన స్టార్ ఆఫ్ the show ఈ పాపనే. ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఎవరు దిష్టి పెట్టకండి ప్లీజ్.
ఏమైందిరా?
నాన్న చెన్నమ్మ గజ్జేది.
ఇదైతే తన ఉయ్యాల. అందరూ తనని ఉయ్యాలలో వేయడానికైతే రెడీ అవుతున్నారు.
అటు అటు
గట్ల చూపి, గట్ల చూపి.
ఉప్పు.
ఇట్లా తిరుగు కదా, క్రాస్ అటు ఫేస్ కనబడుతుంది.
ఆ,
డాయ్ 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 అసలు కట్ చేసుకోడు.
చూసారు కదా ఎంత క్యూట్గా నవ్వుతుందో. నాకైతే ఈ పాప డ్రెస్ చాలా నచ్చింది. చిన్న లంగా జాకెట్ ఎంత క్యూట్గా ఉందో.
ఓ తల్లి, ఓ తల్లి, చింతల్లి.
ఇప్పుడైతే మా అత్తమ్మ ఆంటీ వాళ్ళందరూ కలిసి బుజ్జి పాపకి పాట పాడతారు, ఉయ్యాల పాట. చూసేయండి.
జో జో ఎడవాకు ఎడవాకు చిన్ని కృష్ణయ్య, ఏడుస్తే నీ కళ్ళు నీలాలుగారే. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద. జో జో పైడి గిన్నెల్లోన పాలు తెచ్చాను, బొజ్జ నిండా త్రాగి బజ్జోర నానా. జో జో పైడి గిన్నెల్లోన పాలు తెచ్చాను, బొజ్జ నిండా త్రాగి బజ్జోర నానా. జో జో వెండి గిన్నెల్లోన వెన్న తెచ్చాను, బొజ్జ నిండా తేని బజ్జోర నానా. జో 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 ఆనంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో జో.
తల్లి
పట్టు వస్త్రము పక్కన వరచి నీ తల్లి శ్రావణి నిద్రపుచ్చేను జో జో. ఎడవాకు ఎడవాకు చిన్ని కృష్ణయ్య, ఏడుస్త నీ కళ్ళు నీలాలు కారే జో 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 జో.
Thanks for watching. Please subscribe our channel. Bye.